సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే సర్వం తదేవ విద్యాపదం దైవపదం తదేవ లక్ష్మీపదే తేంగ్రీవం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్త భక్షయా శుభనిషంగినౌ రక్షణ. ఓం స్థాపితాహై హేమకుంభై.
నిత్యం సా పద్మహస్తాం మమ వసత గృహే సర్వ.
ఆధ్యాత్మికవేత్త, వ్యాపారవేత్త రమణ గారు, సిఎంఆర్ రమణ గారు, మా ఊరు వెంకటరమణ గారు మాకందరికీ కూడా.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన నర్సీపట్నంలో మన మహారాజా అర్బన్ బ్యాంకు ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ కార్యక్రమానికి చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా వచ్చారు. వీరు చైర్మన్ గారు కృష్ణరాజు గారు, ఇతనే ఫౌండర్ ఈ బ్యాంకు. అంటే వాస్తవంగా చెప్పాలి, నిజం చెప్పాలంటే ఫౌండర్ అయినప్పటికీ కూడా అశోక్ గజపతిరాజు గారి ప్రోత్సాహంతో కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులాగా ఉండి వారు సహకారంతో వారి ఆశీర్వాదంతో స్టార్ట్ చేశారు ఈ బ్యాంకు. ఫస్ట్ ఇది నర్సీపట్నంలో పదకొండో బ్యాంకు అంతే కదండి, Eleventh branch.
అవును,
First branch first branch నేనే ఓపెన్ చేశాను. అశోక్ గారు ఇదే ఫోటో. అశోక్ గారు నేను ఎప్పుడండి రెండు వేల పది ఫిఫ్త్ ఐదు మే రెండు వేల సంవత్సరంలో ఓపెన్ చేసాం ఫస్ట్ బ్రాంచ్.
ఇరవై సంవత్సరాలు అయిపోయింది.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో అంచెలంచెలుగా ఎదుగుతూ బ్రహ్మాండంగా ప్రజల ఆదరణ పొంది బ్యాంక్ ఒక రెప్యుటేషన్ తీసుకొచ్చారు.
మహారాజా బ్యాంక్ అంటే ఒక నమ్మకమైన బ్యాంక్ అన్నటువంటి పేరు తీసుకొచ్చారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ లెవెన్త్ బ్యాంక్ ఇది ఇక్కడ మన నర్సీపట్నం ఓపెన్ చేయడం నాకు ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి ప్రస్తుత సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ తాతారావు గారు మా ఇద్దరికి చిరకాల మిత్రులమి. అలాగే ఇదే సెంట్రల్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్కి ముందు రాజు గారు కూడా చైర్మన్ చేశారు.
మాజీ ప్రెసిడెంట్ చైర్మన్, మాజీ చైర్మన్ ప్రెసిడెంట్
ఇద్దరు ఇద్దరు కూడా వచ్చారు. ఇద్దరు కూడా సెంట్రల్ బ్యాంక్ చాలా అనుభవం ఉన్న వ్యక్తులు, మంచి పట్టున్న వ్యక్తులు. అలాగే మరి మన సిఎంఆర్ రమణ గారి గురించి చెప్పవసరం లేదు.
రమణ గారు
అతను ఎక్కడ టీ పెడితే అక్కడ బంగారమే. మరి ఈవేళ ప్రత్యేకంగా వచ్చి ఆశీర్వదించి వచ్చారు. ఇది కూడా అందరి ఆశీర్వాదంతో దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఎంతో మందికి సహాయపడే విధంగా బ్యాంక్ ఎదగాలని ఎందుకంటే నాకు నమ్మకం ఉంది. చిన్న విషయం కాదు, రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు పదకొండు బ్రాంచీల దాకా వెళ్ళారంటే సాధారణంగా ఎదగ ఎదగడానికి అంత ఈజీ కాదు. ఒక పట్టుదల, కృషి, నమ్మకాన్ని ప్రజల్లో కలిగించడం అంటే చాలా ఈజీ కాదు. ఇంతవరకు వచ్చారు. మరి ఈవేళ బ్యాంక్ తాలూకు ఇష్యూ కూడా తీసుకున్నప్పుడు ఈ బ్యాంకులో మెంబర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు ఇప్పుడు వరకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది వరకు, అంటే సుమారు ఐదు వేల మంది వరకు ఈ బ్యాంకులో మెంబర్స్గా ఉన్నారు. దీని టోటల్ తీసుకుంటే ఐదు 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 వందల కోట్ల పైనే టర్న్ ఓవర్ అవుతుంది మొత్తం అన్ని ఈ బ్యాంక్ ద్వారా. అంటే చాలామందికి లోన్లు ఇవ్వడం, గోల్డ్ లోన్లు ఇవ్వడం,
దగ్గరికి హౌస్ లోన్.
అగ్రికల్చర్ లోన్స్ ఇవ్వడం, వ్యాపారాలకు ఇవ్వడం, ఇవన్నీ కూడా రకరకాలు చేస్తూ ప్రజల నమ్మకాన్ని చూరుకున్నటువంటి బ్యాంక్ ఈ బ్యాంకు. కానీ నర్సీపట్నం కూడా మీకు తెలుసు, దినదినాభివృద్ధి చెందుతుంది. ఎనభై మూడులో నేను ఎమ్మెల్యేగా అయినప్పుడు ఉన్న పరిస్థితికి ఇవాళ పరిస్థితికి చాలా తేడా వచ్చింది. ఒక ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ అయిపోయింది. ఎప్పుడైతే ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ అయిందో ఇవాళ చూశారు మార్కెట్, నర్సీపట్నం మార్కెట్ ఎంత పెరిగిందంటే అప్పుడు ఇప్పటికి మనకి దానికి కూడా కారణం ఉంది. ఇక మనకి నర్సీపట్నం ఏజెన్సీ ముఖద్వారం, చింతపల్లి కానీ పాడేరు కానీ అరకు వరకు ఏజెన్సీ పంటలన్నీ కూడా మార్కెటింగ్ వెళ్ళాలంటే త్రూ నర్సీపట్నం మీదుగానే వెళ్ళాలి. అంచేత మన నర్సీపట్నం అనుకోని విధంగా డెవలప్ అవుతూ వస్తుంది.